ఈ నెల ముప్పైవ తేదీన డిసెంబర్ ఒకటి రెండు తేదీలలో చంద్రమంగళ యోగం రాబోతోంది. ఈ యోగం అనేది పదిహేను రోజుల పాటు కొన్ని రాసుల మీద ప్రభావం చూపిస్తుంది. ఆ రాసుల్లో ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి అన్ని కలిసి రాబోతున్నాయి. ఆకస్మికంగా ధన లాభం వస్తుంది. ఆస్తి వివాదాలన్నీ పరిష్కారం అవుతాయి. కన్యా రాశి వాళ్ళకు కూడా ఈ చంద్రమంగళ యోగం కారణంగా ఉద్యోగపరంగా లాభదాయకంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు బాగుంటాయి. తులారాశి వాళ్ళకు కూడా కెరియర్లో ఊహించని మార్పు చోటు చేసుకుంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. నిరుద్యోగులు ఊహించని విధంగా మంచి ఉద్యోగాలు వస్తాయి. విదేశాలకు వెళ్లే వాళ్ళకు కూడా కోరిక నెరవేరుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకు కూడా తండ్రికి సంబంధించిన ఆస్తులు కలిసి వస్తాయి. కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి. ఉద్యోగులకు విదేశాల నుంచి మంచి ఆఫర్స్ అయితే వస్తాయి. మకర రాశి వాళ్ళకి ఈ యోగం కారణంగా భాగస్వాముల వ్యాపారాలు అనేది బాగా కలిసి వస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఉన్నత వర్గాల్లో సత్సంబంధాలు ఉంటాయి. గ్రహ వాహన యోగాలు కూడా వస్తాయి. మీనరాశి వాళ్ళకు కూడా ఆర్థిక లావాదేవీలు పురోగతి వస్తాయి. అదనపు ఆదాయం వస్తుంది. మరి మీ రాశి ఏంటనేది కామెంట్ చేయండి.